ఓ ఏందిరా వర్షంలో తడుచుకుంటా అయిందో తెచ్చాడే పెద్ద మనిషే ఆచెకిష్టమని నాన్న పల్చ కూర చేయించాడు అదే ఈ ప్రాణాలకు ఏమీ తక్కువ లేదు ఐదేళ్ళ నుంచి పక్కపక్కనే ఉన్న తండ్రికి కొడుక్కి మాటలు లేవు ఈ వయసులో పడితే ఎందుకయ్యా నీకో ఆఖరి రోజుల్లో కొడుకు మీద అలిగి ఏం సాధిస్తామయ్యా అవునే నాలుగు రోజుల నుంచి ఆడితో మాట్లాడాలని నాకు ఉంది రేయ్ దే పొద్దునా మీ నాన్న రమ్మని చెప్పు సరే తాత నితో మాట్లాడతాడంటం చెప్పు అలాగే రా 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 ఎరా తాత ఏమన్నాడు ఎందుకు తిన్నాడ ఏం చెప్పాడ రా ఉపచాపా పాపచారు అదేరే తాత ఏమన్నాడు రా

నాన్న పిలుస్తున్నావు ఆయన మాట పడిపోతే గానీ నానా అని పిలవడం ఎన్నో రాలేదంట్రా నీకు కబుర్ చేస్తే రాలేదన్న దిగుల్తోనే ఆ మనిషి అట్ అయిపోయాడు నన్ను పిలవడం ఏంటమ్మా నన్ను అడుగుతావేరా నీ కొడుకుని అడుగు ఆడతోనే కబుర్ చేసింది తాత నాకు చేసాడా చెప్పలేదేంట్రా మర్చిపోయా ఇతను చాలా సింపుల్గా చెప్పినా మర్చిపోయా అన్న పదం ఆ తండ్రి కొడుకుల మధ్య శాశ్వతంగా మాట లేకుండా చేసింది ఇతనుకున్న ప్రాబ్లం ప్రాబ్లం మతిమరుపు మనందరిలాగానే మరుపు అనే సహజ గుణం ఇతనికి ఉంది కానీ దాని డోస్ ఎక్కువ ఒక పని చేస్తూ ఇంకో పని మీదకి ఆటోమేటిక్గా మైండ్ డైవర్ట్ అయిపోతుంది మరి ఇలాంటి వ్యక్తి కథ ఎలా ఉండబోతుందంటే మాస్టర్ ఎక్కడికి మందు మాస్టర్ మందు ఉంది కదా అని ప్రతి చిన్నదానికి బిల్డ్ వేసుకుని బజ్జు ఉంటే బాడీ బద్దకించి పని చేయడం మానేస్తది మొక్కకైనా మనిషికైనా లోపల తగ్గించాలి ఏమిటి నేను చెప్పానుగా మా వాడు ఏదైనా గా నయం చేయడానికి చూస్తాడు అపరమేధవి ఎడ్యుకేటెడ్ అగ్రికల్చర్ ప్రిన్సిపల్ సైంటిస్ట్ అయిందా నీ భజన హలో సార్ హలో మాట్లాగో వీళ్ళ అబ్బాయి ఫోటో నీలాగే జూనియర్ సైంటిస్ట్ ఈ అబ్బాయి నీకు అల్లుడు అయితే బాగుంటుందని ఆహా కొంచెం హీరో లక్షణాలు ఉన్నట్టున్నాయి బాబుకి ఇతనికి పెద్దవాళ్ళంటే అంటే విపరీతమైన గౌరవం ప్రత్యేక గా నువ్వంటే అమితమైన భక్తి మీ అమ్మాయి అని చెప్పగానే పిల్ల ఎలా ఉంటుందని అడగకుండా సంబంధం ఖాయం ఒకటే గొడవ అల్లరి ఎందుకో అంత అల్లరి డోంట్ మైండ్ బాబుకి ఏమన్నా లోపం అసలు రాంబాబు గారు నేను మీ తన్నన పెళ్లి కొడుకు తండ్రి కోడలు ఎత్తుకుంటూ వస్తే ఇలాగే అనుకుంటారని మీ పంపింగ్ ఒకటి అది కాదు సార్ ఆకు మీద చిన్న మచ్చ ఉన్న వంద కోణాల్లో ఆలోచించే వ్యక్తిని అమ్మాయి పెళ్ళంటే కొంచెం లోతుగా ఆలోచిస్తాం కదా ఏమనుకోవద్దు నేను ఇప్పుడు సిటీకే వెళ్తున్నాను నచ్చితే అమ్మాయిని చూపిస్తాను సంతోషం అండి ఓకే సార్ హలో పాండురంగారావుని పిల్ల తండ్రి రాంబాబు నీ గురించి లేపు లేపు వదిలిపెట్టాడు చాలా జాగ్రత్త మాట్లాడు అమ్మాయి బాగుందంట నాన్న కుర్రాడు అదిరిపడా నీకు అరెంట్లో ఫోన్ వస్తుంది ఫోన్ పెట్టేసేసి ఆ యాక్షన్ లే ఆపు అసలే నీకు మతి మరపు ఏం మర్చిపోయి వస్తావు భయంతో చెప్తున్నాను నువ్వు ఇలా బెదిరించావనుకో నిజంగా మర్చిపోతాను ఆ బెదిరింపులో ఒకటి నాకు నీకోసం ఎవరో పాండరంగరావు గారు వచ్చారు ఇది టీయా చెరుకు రా షుగర్ టీలో వేయాలరా ఇలా డైరెక్ట్ బాడీలో వేసేయూడదు నీ చేత పట్టి టీ లాగా అంటే అంతా టీ దూరం అయిపోతాను నువ్వు ఒక పెన్ను పేపర్ తెచ్చు ఒక అర లీటర్ పాలు తీసుకుని బాగా మరగబెట్టి ఒక పావు లీటర్ నీళ్ళు వేసి మళ్ళీ బాగా మరగబెట్టి ఏంటి ఎంత అంత పీపుడేసి కాసుకో నీకోసం వెయిట్ చేస్తాడా మీద నుంచి తీసి రేయ్ అక్కడ లంచ్ టైం అయితే ఇటుతో సోదేంటి ఏంటి అప్పుడే లంచ్ టైం అయిందా అది విడుతుందిరా ప్రవీణ కొంచెం మసాలా ఎక్కువైంది కదా నాన్ వెజ్ కి మసాలా తగిలితేనే పీస్ రుచి పెరిగేది ఏంట్రా పీసు రుచి అంటున్నావు ప్రవీణ్ గారు చికెన్ గారి తీసుకొస్తే కాంప్లిమెంట్ ఇస్తున్నా నీ కాంప్లిమెంట్ సరే వచ్చిన ఆయన నీకేమైనా కాంప్లిమెంట్స్ ఇచ్చాడా అని ఎవరో అదే రా పాండురంగారావు గారు అయిపోయింది మర్చిపోయాడు ఇక్కడ ఒక ఆయన ఇప్పుడే నన్ను అర్జెంట్ గా నెంబర్ పంపించు పనికి మిగతా మిగతావన్నీ ఇంటికొచ్చిన తర్వాత తిట్టచ్చు ఇప్పుడు అర్జెంట్ నంబర్ నెంబర్ పంపించు నేను మర్చిపోయాను అది హలో సార్ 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 మీన్ సార్ అంజల్ గారు అబ్బాయి సార్ అనుకోకుండా యూఎస్ డెలిగేట్స్ వస్తే వాళ్ళ కొత్త మొక్కల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తే చేస్తే లేట్ అయిపోయింది మీరు ఎక్కడ సార్ నేను వెళ్ళిపోతున్నాను తర్వాత కలుద్దాంలే మీరు ఎక్కడ చెప్పండి హాఫ్ మినిట్ లో ఉంటా సిగస్తా అని మీ ఆఫీస్ లో కాఫీ షాప్ ఉంది కదా అక్కడికర మీరు లోపలికి లో కాఫీ ఆర్డర్ చేయండి అది వచ్చే లోపల నేను వచ్చేస్తా ఇంకే ఫోన్ చేద్దామని బట్టలు వస్తుంటే ఇంకో దేవుళ్ళు ఎవరు ముసుగెత్తి చూడరా మొహం పగల కొడుతుంది ముస్లిం యువత కాదురా నా మీనాక్షి హాయ్ తీసుకొచ్చేసావా మరి నిలబడి మాట్లాడతావేట్రా నా కూర్చో రోజు నూనె పప్పు చూద్దు కండి అని నిజంగా నాకు పడింది లేదా ఎడిపోతుంటే చూతూరుకుందా అనుకున్నా అందుకే మార్నింగ్ ముగ్గు ముగ్గు చెప్పు సహాయతగా చేసాను వాళ్ళ నాన్న ఆ విషయం నాకు తెలియదురా ఎత్తుకొచ్చి చూపించుకున్నా చూపించాను అంతే ఇంకా పెళ్లి అంతా నువ్వే సెట్ చేయాలి ఏం స్కెచ్ చేస్తావు ఎలా సెట్ చేస్తావు అంతా నీ ఓపురా చిన్న ఓ పెన్ పేపర్ తీసుకురామా ఆ బ్లూ పెన్ తీసుకురామా బ్లాక్ అంటు సెంటిమెంట్ సభాష్ చెప్పింది అంత ఓకేరా కానీ నేను నమ్మడానికి అసలు లేదు ఎందుకైనా మంచిది మూడు రాత్రులు గడిపిన తర్వాత ప్లాన్ చేస్తే బెటర్ నా ఫీలింగ్ ఏయ్ ఎలా వయసు కోయంబత్తూరు వెళ్ళికి వారు గారి ఇంట్లో కొన్ని రోజుల తర్వాత పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండండి ఎవడన్నా డిస్పెన్స్ కస్టమర్ కేరా వీళ్ళకి పని పాటు కొంచెం బిజీగా ఉన్న తర్వాత అది కాదు కోయంబత్తూరులో మొత్తం ఆల్రెడీ సెట్ అయిపోయింది మీరు అర్జెంట్గా కార్ తీసుకుని తీసుకొని చెక్ అయ్యింది ఓకేరా నాన్ ఏసీ ఏసీ తీసుకుపోయి అసలు నువ్వు మనిషివేనా నాలుగు గంటల నుంచి అక్కడ వెయిట్ చేస్తున్న మనిషిని పక్కకు పడేసి హాయిగా సొల్లు కబుర్లు వాట్ దిస్ చెప్పు నిన్నే సారీ సారీ ఏమిటి సారీకి ఒక విలువ ఉంటుంది దాన్ని చెప్పేవాడికి అర్హత ఉండాలి మనిషి అంటే వాల్యూ లేని నీ లాంటి వాడి కోసం ఇంతసేపు వెయిట్ చేశానంటే నాకు నా మీదే అసహ్యం కలుగుతుంది మేము ఇద్దరు మధ్యలో దూరం చూడాల తెలియదు కానీ పడేవాడు టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడ ఎవరో సోషల్ గౌరవం చెప్పుకోవట్లేదు ఎలా కొలం ఉందా పొద్దున అడిగితే నేపుకొచ్చిన ముగ్గు చెప్తా ఎక్కడికెళ్ళాలో తెలియక ఎంట నుంచి ప్లాన్ చేసుకుంటున్నాం స్విచ్ వేసుకుని సైంటికి వెళ్ళిపోతే పిచ్చి ఏంటి అది కూడా ఎవడ్రా పోసి వీడు అసలు ఎందుకు చె చె ఎవరా యుడు నాకు పెళ్ళి మావరా మా ఊరా మాయా మా చెప్తారా మాయా మాయ్ మాయ చాలా మంచివాడు సారీ మాయ మీరు మా ఒడికి ఇవ్వడానికి చిన్నగా తెలియదు మా వాడు చాలా గొప్పడు కేచ్ చేశారంటే ఇవన్నీ ఇట్లా అయిపోవాల్సిందే మీరు అలా కారణంగా కూర్చుని మీ అమ్మాయిని మా వాడు సెట్ చేసేయండి మిగతా తాతంతో మనం మాడుకుంటే ఏమంటా ఇంకో మాటని గొంతులోంచి బయటపడిందో ఏం చేస్తానో నాకు తెలియదు సెట్ చేశాత్త కదా అవుట్ మైక్ బీపీ అన్నట్టు వాడి నాన్సెన్స్ వాడి మాటలు పట్టించుకోకండి సార్ నాకు కొంచెం అది మరుపుతుంది సార్ ఒక పని చేస్తూ మైండ్ తన మీదకి వెళ్ళిందంటే ఆటోమేటిక్గా మిగతావని మర్చిపోతాం సార్ అలాగే మిమ్మల్ని ఆఫీస్లో వెయిట్ చేస్తున్నా అన్న సంగతి మర్చిపోయాను సార్ నాకు తెలియకుండా జరిగిన తప్పుని పెద్ద మనసుతో క్షమించండి సార్ ఇంత ప్రాబ్లం పెట్టుకుని పెళ్లి చేసుకుని నా కూతురు లైఫ్తో ఆడుకుందాం అనుకున్నావా అసలు ఏమనుకున్నావని రే చంపేస్తాను అర్థమైనా నాకు మనిషి పరిచయం అయితే ముందాడు లోపం పరిచయం అవుతుంది ఆఫీస్ దగ్గరే నీ గురించి క్లారిటీ వచ్చింది ఆయన ఒకసారి కళ్ళారు చూసి నీ గురించి డిసైడ్ అవుదామని ఆగాను నేను ఊహించుకున్న దానికన్నా బాగా ఎక్కువ ఉందిరా నీ దగ్గర లైఫ్లో నీ మొహం ఎప్పుడు నాకు చూపించుకో ప్రైస్ స్టెప్డ్ ఫెల్